హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు గనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ ఫిఫ్టీన్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే అందరూ వెళ్ళాక చరణ్ రుద్ర దగ్గరికి వచ్చి కంగ్రాట్స్ చెప్పగా రుద్ర చిన్నగా తల ఊపి మీ పేరెంట్స్ని ఒప్పించినందుకు thanks Charan అని చెప్పగా, అయ్యో మీలాంటి వారిని కలవడానికి కనీసం ఆరు నెలల ముందు అపాయింట్మెంట్ ఉంటేనే కలవడం కుదరదు, అలాంటిది మీరే వచ్చి వేదను ప్రేమించాను పెళ్లి చేసుకుంటాను అని అడిగితే ఎలా మీకు నో చెప్పగలను అని చరణ్ చెప్తూ ఉంటే, ఏంటి నన్ను ప్రేమించానని చరణ్ గారికి చెప్పాడా, అసలు ఏం జరుగుతుంది నా వెనకాల అని వేద మనసులో అనుకుంటూ ఉంటే, సి చరణ్ నీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నా పర్సనల్ నెంబర్కి కాల్ చేయి అని చెప్పి తన నెంబర్ చరణ్కి ఇస్తాడు రుద్ర. చరణ్ రుద్ర నెంబర్ తీసుకుని ఇక నేను వెళ్తాను సార్ అని చెప్పి వేద దగ్గరికి వచ్చి సడన్గా సార్ నిన్ను పెళ్లి చేసుకున్నాడు అనే ఒక్క విషయం వదిలేసి సార్ ప్రేమను చూడు వేద, నువ్వెంత అదృష్టవంతురాలివో నీకే తెలుస్తుంది. చరణ్ మాటలకు వేద కోపంగా అతన్ని చూసి, నన్ను ఇష్టపడుతున్నానని మా నాన్నతో మాట్లాడి పెళ్ళికి ముహూర్తాలు పెట్టించి ఇప్పుడు అతడి ప్రేమను చూడమని అలా ఎలా మీరు చెప్పగలుగుతున్నారు చరణ్ గారు? ఎందుకంటే నాది కేవలం ఇష్టం, కానీ రుద్ర సార్ది ప్రేమ. నీకు రుద్ర సార్ గురించి పూర్తిగా తెలియక ఇలా మాట్లాడుతున్నావు వేద అని చరణ్ ఏదో చెప్పబోతుంటే, చరణ్ నువ్వు వెళ్ళాలన్నావు కదా, ఇక వెళ్ళు, వేదతో నేను మాట్లాడతాను అన్నాడు రుద్ర. రుద్ర మాటలకు చరణ్ ఓకే సార్ అని చెప్పి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ వేద అని విష్ చేసి బాయ్ సార్ అని చెప్పి చరణ్ వెళ్ళిపోతాడు కళ్యాణ మండపం నుండి తన ఇంటికి. చరణ్ వెళ్ళాక రుద్ర వేద దగ్గరికి వెళ్ళి మనం కూడా వెళ్దాం రా చందమామ అని ఆమె భుజం చుట్టూ చేయి వేసి కార్ దగ్గరకు నడిపించుకొని వెళ్తాడు. వేద కూడా ఎలాంటి గొడవ చేయకుండా రుద్ర వెంట నడిచి కార్లో ఫ్రంట్ సీట్లో కూర్చుంటుంది. వేద కూర్చున్న తర్వాత రుద్ర కార్ డోర్ క్లోజ్ చేసి అటువైపుకు వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చొని వేదకు సీట్ బెల్ట్ పెట్టి తనకు పెట్టుకొని కార్ స్టార్ట్ చేస్తాడు. తను సీట్ బెల్ట్ పెట్టింది కూడా చూడకుండా ఆలోచనలో ఉన్న వేదను చూస్తూ, దేని గురించి అంత డీప్గా ఆలోచిస్తున్నావు చందమామ? రుద్ర పిలవడంతో వేద ఈ లోకంలోకి వచ్చి, చరణ్ గారు మీరు నన్ను ప్రేమిస్తున్నా అనగానే అలా ఎలా ఈ పెళ్ళి ఒప్పుకున్నారు అని వేద అమాయకంగా అడుగుతుంటే రుద్ర వేద ఇన్నోసెన్స్కి చిన్నగా నవ్వి, చందమామ లాంటి నిన్ను వదులుకోవడానికి చరణ్ ఏం అంత తొందరగా ఒప్పుకోలేదు, కూర్చోబెట్టి నా స్టైల్లో చెప్తే అతడు అతడి పేరెంట్స్ ఒప్పుకున్నారు తెలుసా. మీ స్టైల్లో అంటే కొట్టారా చరణ్ గారిని మీరు? డ్రైవ్ చేస్తూ రోడ్డు వైపు చూస్తున్న రుద్ర వేద చరణ్ని కొట్టారా అని అడగగానే వియర్డ్గా వేదను చూస్తూ, నా గురించి నీకు చాలా మంచి ఒపీనియన్ ఉన్నట్లుంది చందమామ అని వెట్కారంగా అంటాడు.
రుద్ర మాటలలో వెటకారానికి వేద మూతి మూతి తిప్పుతూ, తమరు పరిచయం అయిన దగ్గర నుండి నా లైఫ్లో అన్నీ బలవంతంగానే జరిగాయి కదా, అందుకే మీరు మీ స్టైల్ అనగానే ఎక్కడ చరణ్ గారిని కొట్టి ఒప్పించారో అనుకున్నా, దానికి అంత వెటకారం అవసరం లేదులే అంటుంటే సడన్గా రుద్ర కార్ బ్రేక్ వేయడంతో వేద కంగారుగా అతడి వైపు తిరిగి, ఇప్పుడు నేనేమన్నానని కారు ఆపావు, ఉన్నమాటే కదా అన్నాను. రుద్ర ఏం మాట్లాడకుండా బయటికి చూడమన్నట్లు కళ్ళు తిప్పి చూడగా వేద కూడా ఏముంది బయట అనుకుంటూ తల అటు తిప్పి చూడగా వేద తమ ఇంటిని చూసి ఆశ్చర్యంగా రుద్ర వైపు చూసి, నీకు మా ఇంటి అడ్రస్ ఎలా తెలుసు అని అడుగుతుంది. వేద ప్రశ్నకు రుద్ర ఏమో అన్నట్లు భుజాలు కదిలించి కార్ దిగి వేద వైపుకొచ్చి డోర్ ఓపెన్ చేసి దిగమన్నట్లు చూస్తాడు. రుద్ర కార్ సౌండ్ విని రామనాథం గారితో మాట్లాడుతున్న ఆనంద్ బయటకు వచ్చి వేద సైడ్ డోర్ ఓపెన్ చేసి పట్టుకుని ఉన్న రుద్రను చూసి నోరు కప్పలా తెరిచి ఒక్కసారి జట్కా ఎన్ని తిప్పుకొని సంజయ్కి హ్యాండ్ విరిగిన రోజు గుర్తు చేసుకుంటాడు. సంజయ్ ఒకసారి పెద్ద ప్రాజెక్ట్ వచ్చిందని బాగా తాగి పబ్లో వాష్రూమ్కి పోయి పైన బోల్ట్ పెట్టేసి పని అయ్యాక బయటకు వెళ్ళటానికి బోల్ట్ తీయకుండా డోర్ ఓపెన్ చేయడానికి హ్యాండిల్ గట్టిగా పట్టుకొని లాగుతాడు. డోర్ ఎంతకీ తెరుచుకోకపోవడంతో తన బలం కొద్దీ హ్యాండిల్ పట్టుకొని లాగగా ఆ హ్యాండిల్ అసలే అంతంత మాత్రంగా ఉండి సంజయ్ ఫోర్సుగా లాగడంతో హ్యాండిల్ ఊడిపోయి సంజయ్ ఫోర్సుగా వెనక్కి పడిపోయి లాస్ట్ మినిట్లో లెఫ్ట్ హ్యాండ్ సపోర్ట్ కోసం కింద గట్టిగా మోపగా మత్తులో ఉన్న సంజయ్ బాడీని బ్యాలెన్స్ చేయలేక ఆ చేయి మీద పడిపోగా లెఫ్ట్ హ్యాండ్ విరిగి నొప్పికి పబ్ మొత్తం దద్దరిల్లేలా అరువగా వాష్రూమ్కి వెళ్ళిన సంజయ్ ఇంకా రాలేదని ఆనంద్ వాష్రూమ్ దగ్గరికి రాగా అదే సమయంలో సంజయ్ అరుపు వినిపించి, రే సంజయ్ ఏమైందిరా, ఎందుకు అంత గట్టిగా అరిచావు? ఆనంద్ వాయిస్ వినబడగానే సంజయ్, ఆనంద్ నా చెయ్యి విరిగిందిరా, ఈ డోర్ ఏమో ఓపెన్ అవ్వడం లేదు, నన్ను తొందరగా బయటకు తీసుకుని వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్లరా అని చెప్పగా ఆనంద్ రుద్రను తీసుకొచ్చి డోర్ బద్దలు కొట్టించి సంజయ్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి డాక్టర్కి చూపిస్తారు. హాస్పిటల్ రుద్ర వాళ్ళదే కావడంతో సంజయ్కి ఆ మిడ్ నైట్ టైంలో కూడా బెస్ట్ ట్రీట్మెంట్ ఇచ్చి చేయి విరిగింది, కట్టు కట్టాం, వన్ మంత్కి సెట్ అవుతుందని చెప్పి కొన్ని మెడిసిన్ రాసివ్వగా ఆనంద్ అదే హాస్పిటల్లో ఉన్న ఫార్మసీకి వెళ్ళి మెడిసిన్ తీసుకుని రుద్ర వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఆనంద్ వెళ్ళేసరికి రుద్ర డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఉంటే సంజయ్ బయట నిలబడి ఉండగా, రేయ్ కార్లో కూర్చోకుండా బయట నిలబడి ఏం చేస్తున్నావురా? సంజయ్ ఆనంద్ వైపు దీనంగా చూస్తూ, కార్ డోర్ ఓపెన్ చేయడానికి కుదరక ఇక్కడ నిలబడ్డాను అని తన రెండు చేతులు చూపిస్తాడు.
సంజయ్ చేయి వైపు చూసి ఆనంద్ డోర్ ఓపెన్ చేసి లోపల కూర్చోడానికి హెల్ప్ చేసి అతడు రుద్ర పక్కన వచ్చి కూర్చొని అలా కామ్గా కూర్చోపోతే వాడిని లోపల కూర్చోబెట్టొచ్చుగా రుద్ర. రుద్ర ఆనంద్ వైపు తిరిగి కూర్చోబెట్టొచ్చు కానీ వాడిని లోపల కూర్చోబెట్టడానికి నేను కార్ డోర్ ఓపెన్ చేసి పట్టుకోవాలి. అలా ఒకరి ముందు తలదించుకొని నిలబడాలంటే నా ఇగో ఒప్పుకోదని చెప్తాడు. రుద్ర సమాధానానికి ఆనంద్ చేత్తో తల కొట్టుకొని నీ గురించి తెలిసి కూడా అడిగాను చూడు, నన్ను నేను అనుకోవాలని గొనుక్కుంటాడు. ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకున్న ఆనంద్ ఫ్రెండ్ కోసం కార్ డోర్ ఓపెన్ చేయను ఇగో అడ్డొచ్చింది కానీ భార్యకు మాత్రం సేవలు చేస్తున్నాడు. అందుకే పెద్దలు అన్నారు పెళ్ళైతే కింగ్ లాంటి మగాడు బొంగులా అవుతాడని అని ఇన్నర్ వేసుకొని నేను సేఫ్, మనకి ఇలాంటి బాధ లేదు అనుకుంటాడు సింగిల్ చింతకాయ ఆనంద్. రీడర్స్, నువ్వు మరీ అంత సంతోషపడకు ఆనందు బాబు, ఈ శాడిస్ట్ రైటరు నీకు ఆనందాన్ని ఎక్కువ రోజులు ఉంచదని మా స్ట్రాంగ్ ఫీలింగ్. మీ ఎంత నమ్మకం రా మీకు నా మీద అని ముక్కు చీదింగ్. కంటిన్యూడ్. కామెంట్స్ మర్చిపోకండి friends. Thank you for watching.